ఈ జగత్తుకు ధర్మాన్ని స్థాపించిన శ్రీకృష్ణ పరమాత్మ చివరికి తన లీలను ఎలా ముగించాడు? ఆయన శరీరానికి చివరగా ఏం జరిగింది? దేవుడికి మరణం ఉంటుందా? మనం ఈరోజు తెలుసుకోబోయేది యుగ యుగాలుగా మానవులను ఆశ్చర్యపరుస్తున్న శ్రీకృష్ణ పరమాత్ముని మహాప్రయాణ రహస్యం. శ్రీకృష్ణుడు ద్వారకలో యాదవ వంశాన్ని పాలిస్తూ ఉండగా ఒకరోజు సంతతికి భవిష్యత్తు తెలియాలనే ఉద్దేశంతో కొంతమంది యాదవ యువకులు మహర్షులను అపహాస్యం చేశారు. వారు సంబానుకు గర్భవతి వేషం వేసి మహర్షులను అడిగారు, ఈ సంతానానికి భవిష్యత్తులో ఏం జరుగుతుంది? దీనిపై కోపంగా ఉన్న మహర్షులు శాపం ఇచ్చారు. ఈ గర్భం నుండి పుట్టే ముసలివాడు మీ వంశాన్ని నాశనం చేస్తాడు. ఈ శాపంతో కలవరపడిన యాదవులు సంబా పొట్టలోని గుడ్డును తీసి పిడకగా చేసి సముద్రంలో పడేశారు. కానీ అదే పిడకం ఒక లోహపు ముసలాగా మారి తిరిగి తీరానికి వచ్చి తర్వాత యాదవుల మధ్య గొడవల సమయంలో ఆయుధంగా మారి వారిని చంపేందుకు ఉపయోగపడింది. శాప ఫలితంగా యాదవులు పరస్పర కలహాలలో ఒకరినొకరు చంపుకుంటారు. ద్వారక నగరం సముద్రంలో మునిగిపోతుంది. శ్రీకృష్ణుడు తన లీల ముగింపు సమయం ఆసన్నమైందని గ్రహిస్తాడు. తన సహచరులు అంతా త్యాగమైపోయిన తర్వాత ఆయన ఒంటరిగా అడవిలోకి వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడు వృక్షమూలంలో కూర్చొని ధ్యానంలో లీనమవుతాడు. అదే సమయంలో జర అనే వేటగాడు ఆ వృక్షాల మధ్య ఉన్న కృష్ణుని పాదాన్ని తొండపాముగా అనుమానించి బాణంతో కొడతాడు. శరీరానికి బాణం తాకగానే జర దగ్గరికి వచ్చి చూస్తాడు. అది కృష్ణుడని గ్రహించి దిగ్భ్రాంతికి చెంది పశ్చాత్తాపంతో విలపిస్తాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో జరను ఆశీర్వదిస్తూ చెబుతాడు, ఇది నా లీల ముగింపు. నీవు నన్ను చంపినందుకు పాపం లేదు. ఇది నా దేహాన్ని విడిచే సమయం మాత్రమే. శ్రీకృష్ణ పరమాత్ముని శరీరం భూమిపై కనిపించదు. ఆయన్ని చూడగలిగిన వారు కొన్ని క్షణాలే దర్శించగలిగారు. ఆయన శరీరం తాను ఆవిర్భవించిన విధంగానే తిరిగి విష్ణులోకానికి వెళ్ళిపోతుంది. ఇది సాధారణ మానవుడి మరణం కాదు. ఇది పరమాత్ముని లీలా విరామం. ఆయన శరీరం దహనం అవ్వలేదు, భూమిలో పడి కుళ్ళిపోలేదు. ఎందుకంటే అది దైవిక శరీరం. ఆ శరీరం తిరిగి విశ్వరూపంలో విలీనం అయింది. శ్రీకృష్ణుడు మానవ రూపాన్ని విడిచాక కాలయుగం ప్రారంభమవుతుంది. ద్వాపర యుగం ముగిసింది. కలియుగంలో ధర్మం క్షీణించడం మొదలవుతుంది. శ్రీకృష్ణుడు భూమిపై లేకపోయినా ఆయన ఉనికిని గుండెల్లో ధ్యానించే భక్తుల కోసం ఆయన లీల శాశ్వతంగా ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ శరీరాన్ని వదిలినప్పటికీ ఆయన సద్గుణాలు, సందేశాలు, గీతాబోధలు ఈ జగత్తులో శాశ్వతంగా నిలిచిపోయాయి. ఆయన మరణం కాదు, అది మహానిర్యాణం. పరమాత్ముని లీల పూర్తి అయిన అనంతరం విశ్వానికి కొత్త దిశ అందించడానికి ఆయన అనంత విరామంలోకి వెళ్ళారు. ఇలాంటి మరిన్ని కథల కోసం మన తెలుగు ప్రైమ్ స్టోరీస్ని Subscribe చేయండి. Thank you very much friends.